Hi friends, midnight present one o'clock అయింది. K P H B నుండి ఎక్కడైతే సినిమా వాళ్ళు కష్టపడి పైకి వెళ్తారో షూటింగ్స్కి వెళ్ళి అక్కడికే నడుచుకుంటూ, చెప్పాను కదా, నడుచుకుంటూ K P H B to Yousufguda Krishna Nagar. చూడండి నా జర్నీ ఎలా ఉండబోతుందో నైట్ టైం చూడండి ఎలా ఉందో. నల్ల మబ్బు కమ్ముకుంది. Passion, dream అంటే ఏంటో నేను మీకు చూపిస్తున్నా చూడండి. మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ షార్ట్స్ వస్తాయి. వాటిని మంచిగా ఆదరించండి. ఈ ప్యాషన్కి గల కారణం ఏంటంటే ఎన్ని యాంగిల్స్ చూపించినా నాకు సపోర్ట్ చేయట్లేదు. కనీసం ప్యాషన్ మీద ఉన్న ఛాలెంజ్ అయినా దాటాలి కదా. అందుకు ఈ నడక ప్రయాణం ఓన్లీ ఫర్ నైట్తో మొదలు పెడుతున్నాను. ఈ నడకకి వెనకాల ఆ స్వామి ఆంజనేయ స్వామి తోడుగా ఉంటారనుకుంటున్నా. వెళ్దాం వెళ్దాం. నా కోసం ఎవరన్నా చూసే ప్రతి ఒక్కళ్ళల్లో ఒక్క క్షణమైన ఆలోచించండి. నైట్ టైం ఎవరు ప్యాషన్ కోసం ధైర్యం చేసి వెళ్ళరు, కానీ నేను వెళ్ళబోతున్నా.
మనకి మీ హెల్ప్ ఖచ్చితంగా కావాలి.